హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to the educating farmers ఛానల్కి స్వాగతం. ఈరోజైతే నేను రైతు సోదరులందరికీ మనకు చిక్కుడుకాయ చిక్కుడుకాయ ఇష్టపడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. మార్కెట్లో ఎప్పటికైనా ఒకే ధర ఒకే విధంగా పలుకుతూ రైతులందరికీ అందుబాటులో మరియు లాభదాయకంగా ఉండే పంట చిక్కుడుకాయగా మనం చెప్పుకోవచ్చు. అయితే చిక్కుడుకాయలో రెండు రకాల చిక్కుడుకాయలు ఉండడం జరుగుతుంది. ఒకటేమో పొద చిక్కుడుకాయ, రెండవది వచ్చేసి పందిరి చిక్కు చిక్కుడుకాయ. ఇది మా పొలం. ఒక హాఫ్ ఎక్కర్లో మేము చిక్కుడుకాయ మరియు పెసర్లు, దాంతోపాటు మధ్య మధ్యలో బెండకాయ కూడా పెట్టడం జరిగింది. మేము పెట్టింది చిక్కుడుకాయ, ఈ పందిరి చిక్కుడుకాయ. దీని మీద మనం ఈ తీగను ఎక్కించి పైన దాకా రప్పించి అప్పుడు ఆ చిక్కుడుకాయల్ని తెంపడం జరుగుతుంది. ఇది చూసుకోవచ్చు. కానీ మనకు చిక్కుడుకాయలో వచ్చిన సమస్య ఏమిటంటే, చిక్కుడుకాయ పెట్టిన తర్వాత మొదటి దశలోనే మనకు పేనుబంక అనేది ఆశించడం జరుగుతుంది. మనం అనుకున్న దానికంటే పేనుబంక అనేది ఎక్కువ శాతంలో ఆశిస్తుంది. అలా ఆశించినప్పుడు మనకు మొక్క పెరుగుదల అనేది ఆగిపోతుంది. అదేవిధంగా మనకు ముడత కానివ్వచ్చు, ఈ ఆకులు అనేవి మనకు ఆయిల్ ఆయిల్గా మారడం మారడం జరుగుతుంది. ఇలా మనకు పేనుబంక అధికంగా అయినప్పుడు మొక్క పెరుగుదల అనేది ఆగిపోతుంది. ఆగిపోయి మనకు ఈ మనకు కట్టే ఏదైతే ఉందో దీని దీని మీద ఇలా తీగల పైకి రావడం అనేది ఆగిపోతుంది. మనం ఇవన్నీ చూడొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఎగబాకే తీగ మొక్కలు అన్నట్టు చిక్కుడు జాతికి చెందినవి. ఇలా ఒక అరెకరం మేము వేసుకున్నాం. దీంట్లో పదిహేను వందల <clears throat> మొక్కలుగా వేసుకున్నాం. ఇలా ప్రతి చెట్టు మీద ఈ విధంగా ఎగబాకి మనకు చిక్కుడుకాయలను అయితే వేయడం జరుగుతుంది. ఇలా మనకు పేనుబంక ఆశించినప్పుడు మరియు దాని ద్వారా తెల్లదోమ పచ్చదోమ ఆశించి ఇలా ఆకు అనేది ముడతగా మారి మారిపోవడం జరుగుతుంది. ఇలా పడవ ఆకారంలో మారిపోయినప్పుడు మనకు మొక్క పెరుగుదల అనేది ఆగిపోయి ఇప్పుడు ఇలా తీగ ఎగబాకకుండా అక్కడనే ఆగిపోవడం జరుగుతుంది. మరి మనం ఈ పేనుబంక కోసం మనం ఏం చేయాలంటే, మొదటి మందుగా పిచికారీ కోసం డైమిథైట్ థర్టీ పర్సెంట్ ఈసీ మందును మనం వేసుకున్నట్లయితే మొదటిసారిగా మనకు అత్యంత ప్రభావశాలిగా పనిచేసి పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ నుంచి కూడా మనకు ఈ డైమిథైట్ అనే మందు అయితే తక్షణమే నివారణ కలిగిస్తుంది. దీని మోతాదు కనుక మనం చూసుకున్నట్లయితే పదిహేను లీటర్లకు గాను మనం ఇరవై ఐదు ఎంఎల్గా కలుపుకొని పిచికారీ చేయాల్సి ఉంటుంది. మరియు మార్కెట్లో దీని ధర మనం చూసుకున్నట్లయితే ఒక లీటర్కి ఆరు వందలకు పైచేయిగాను ఉండడం జరుగుతుంది. మనకు ఈ మందు వివిధ కంపెనీలలో వివిధ పేర్లతో లభించడం జరుగుతుంది. ఎఫ్ఎంసి కంపెనీ అయితే మనకు Roger అని, అదేవిధంగా ఐఏఎల్ కంపెనీకి చెందింది మనకు రోగరిన్ అని మార్కెట్లో లభించడం జరుగుతుంది.
ఈ మందు వచ్చేసి మనకు ఈ వంకాయ పైన కానివ్వండి, మిర్చి పైన కానివ్వండి, అదేవిధంగా మామిడి పండు, బంగాళాదుంప, ఇలా చిక్కుడుకాయ, ఇలా అనేక రకాల పంట మొక్కలపై మనం కూరగాయల మొక్కలపై అన్ని కూరగాయ కూరగాయ పంటలపై మనం వేసుకోవచ్చు.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన educating farmers యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.